అన్ని విషయాలు వారు చెప్పింది కాబట్టి నేను ఆ లోతులకు పోను. కానీ మా అధ్యక్షులకి ధన్యవాదాలు. ఎందుకంటే మొన్ననే ఈ ఊర్లో, మా ఊర్లో మా ఊర్లో పూడూరు కాబట్టి నేను ఉండే ఇల్లు పూడూరు కిందనే వస్తుంది. నేను ఉండే పోల్ట్రీ ఫామ్ ఏమో యాంజాల కింద వస్తుంది. ఫస్ట్ బతుకొచ్చిన ఊరేమో యాంజాలు, తర్వాత బతుకుతున్న ఊరేమో పూడూరు. మా సుధాకర్ ఇక్కడ ఉన్నట్టున్నది. వీళ్ళంతా కరడుగట్టిన వారేమో కరడుగట్టిన టీడీపీ, మా సుధాకర్ మొత్తం కుటుంబమే కరడుగట్టిన కాంగ్రెస్. వాళ్ళు ఏ పార్టీకి పోరు. కానీ నేను వచ్చినప్పటి నుంచి నేను టీఆర్ఎస్లో ఉంటే నా టీఆర్ఎస్ గెలుపు కోసం వచ్చిండ్రు వాళ్ళు. భారతీయ జనతా పార్టీకి అంటే భారతీయ జనతా పార్టీకి వచ్చిండ్రు. అయితే తప్పకుండా మొన్న గొప్ప మెజార్టీ ఇచ్చింది పూడూరు గ్రామం. అంతకుముందు ఏముండనో పార్టీకి తెలుసు, కానీ గొప్ప మెజార్టీ ఇచ్చి గెలిపించి ఆశీర్వదించింది. కాబట్టి ఈ మండలం కూడా పెద్ద నాయకులందరూ వచ్చిన తర్వాత చాలా అయింది. రాబోయే కాలంలో మన పార్టీలో ఎవరిని చూసినా స్టేజ్ పైన కూర్చోబెట్టే నాయకుల కింద కనపడతారు. ఎందుకంటే అంత సీనియర్ నాయకులు అంతా జమ అవుతారు, అంత సీనియర్ నాయకులు జమ అయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి పైన ఉన్నోళ్ళు కింద ఉన్నోళ్ళు అని తేడా లేకుండా టెక్నికల్గా ఆ పూటకు ఆ మీటింగ్కి ప్రోటోకాల్ ఉండొచ్చు, కానీ అంత గొప్ప ఎవాల్వ్ లీడర్షిప్ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మన సుదర్శన్ ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు ఉండే కావచ్చు నాకు తెలిసి, శామీర్పేట సర్పంచ్గా కూడా ఉండే. కాబట్టి అంత ఎవాల్వ్ లీడర్షిప్ రాబోయే కాలంలో వస్తూ ఉంది. కాబట్టి ఎవరు కూడా ఫీల్ కావాల్సిన అక్కర్లేదు, అయ్యో మమ్మల్ని పిలవకపోయా మమ్మల్ని పిలవకపోయా ఫీల్ కావాల్సిన అక్కర్లేదు. అందరం సమానమైన లీడర్లుగానే ఈ పార్టీ ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను.